భారత క్రికెట్ జట్టు కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోనికి అనంతపురం కోర్టు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది. 2013లో బిజినెస్ టుడే పత్రికలో విష్ణుమూర్తి అవతారంలో ధోని పాదరక్షల్ని చేతిలో పట్టుకున్నట్లు చిత్రం ముద్రించారు. దీనిపై అప్పట్లో విశ్వ హిందూ పరిషత్ జిల్లా ఉపాధ్యక్షుడు శ్యామ్ సుందర్ న్యాయస్థానంలో కేసు దాఖలు చేశారు. ఈ పిటిషన్పై కొంతకాలంగా విచారణ కొనసాగుతూ వచ్చింది. ఈ కేసులో వ్యక్తిగతంగా హాజరు కావాలని ధోనీతో పాటు బిజినెస్ టుడే ఎడిటర్ చైతన్యకు కోర్టు సమన్లు జారీ చేసింది. ధోనీకి సమన్లు అందినా వ్యక్తిగతంగా హాజరు కాకపోగా కౌంటర్ కూడా దాఖలు చేయలేదు. దీనిని ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ కోర్టు తీవ్రంగా పరిగణించి ధోనీకి నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది. వచ్చే నెల 25న హాజరు కావాలని ఆదేశించింది.
ఎంఎస్ ధోని సమన్స్ తీసుకుని కోర్టుకు రానందువలన కోర్టు వారు ఎన్బిడబ్ల్యూ ఇష్యూ చేయడం జరిగింది. కాబట్టి ఈ 25/2/2016 తేదీ వాయిదా వేశారు. ఆ తేదీ రావద్దు, ఖచ్చితంగా రావాలి, లేదంటే పోలీసు వారు ఎన్బిడబ్ల్యూస్తో తీసుకురావడం జరుగుతుంది.